ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వార్తాపత్రికలో చూసినట్లయితే 4 పెండింగ్ DAలు విడుదల చేయాలంటూ టీజీఓఏ విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న 4 DAలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయడంతో పాటుగా సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించాలని తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం తీర్మానించింది. శనివారం హైదరాబాద్లోని కార్యాలయంలో సంఘం అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాసరావు అధ్యక్షతన సమావేశం జరిగింది. సమావేశంలో చేసిన తీర్మానాలను మీడియాకు వెల్లడించారు. కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో పాత జిల్లాల ప్రకారం అన్ని విభాగాల్లో అదనపు క్యాడర్ను వెంటనే మంజూరు చేయాలన్నారు. అధికారుల పట్ల అవమానకరంగా, అనుచితంగా ప్రవర్తిస్తున్నటువంటి సంఘ విద్రోహ శక్తులపై తగు చర్యలు తీసుకోవాలన్నారు. అన్ని శాఖల్లో డిపార్ట్మెంటల్స్ ప్రమోషన్స్ కమిటీల సమావేశాలు నిర్వహించి ఉద్యోగులకు వెంటనే పదోన్నతులు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. తహసీల్దార్ల పెండింగ్ సమస్యలు పరిష్కరించాలంటూ తహసీల్దార్ల అసోసియేషన్ వెల్లడించడం జరిగింది. ఏళ్లుగా పెండింగ్లో ఉన్నటువంటి తహసీల్దార్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, తహసీల్దార్లకు డిప్యూటీ కలెక్టర్లుగా పదోన్నతి కల్పించాలని తెలంగాణ తహసీల్దార్ల అసోసియేషన్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. శనివారం హైదరాబాద్లో జరిగిన సమావేశంలో పలు తీర్మానాలు చేసినట్లు అధ్యక్షుడు రాములు, కార్యదర్శి రమేష్ తెలిపారు. కాగా రాష్ట్రంలోని రెవెన్యూ సర్వీసులో ఉన్నటువంటి సీనియర్ అసిస్టెంట్లకు నాయబ్ తహసీల్దార్లుగా పదోన్నతులు రానున్నాయని తెలంగాణ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ ట్రెసా అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి తెలిపారు.